మనోహరికి రణ్వీర్ కాల్ చేయగానే బాంబ్ సేఫే కదా అని అడుగుతుంటుంది మను. కాదు మనోహరి, కాసేపట్లో బాంబ్ పేలనుంది అనగానే కంగారు పడుతుంది మనోహరి. ఏంటది, ఏమైంది అని అడుగుతుండగా నాకు బాంబ్ అమ్మిన వాడు ఆ ఆర్మీ వాళ్ళకి దొరికిపోయాడంట అని టెన్షన్ పడుతూ ఉంటాడు రణ్వీర్. ఆ మాటకి మనోహరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. రణ్వీర్కి బాంబ్ అమ్మిన వ్యక్తిని ఆర్మీ వాళ్ళు పట్టుకొని చితక బాధేస్తూ ఉంటారు. అతన్ని కొడుతూ ఉంటారు. అమర్ ఇంట్లో నుండి రాథోడ్ని తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక ఆ వ్యక్తిని పట్టుకొని బాంబ్ ఎవరికి అమ్మావు అంటూ ఉండగా తెలీదు అని అంటూ ఉండగా ఎవరో తెలియకుండానే అమ్మావా అని అమర్ కోపంగా అంటూ ఉంటాడు. మళ్ళీ ఒక్క నిమిషంలో సర్దుకొని నువ్వు అమ్మిన వ్యక్తి ఎలా ఉన్నాడు అనగానే రింగు రింగుల జుట్టు, అచ్చం రాజుల్లాగా డ్రెస్ వేసుకున్నాడు అని చెప్తాడు అతను. దాంతో అమర్కి అనుమానం వచ్చి రణ్వీర్ ఫోటోని చూయించగా వీడే వీడే వీడికే అమ్మా అంటాడు అతడు. రాథోడ్ ఆ మాటలకి షాక్ అవుతాడు. ఇక అమర్ ఏం చేస్తాడు? రణ్వీర్ని అరెస్ట్ చేస్తాడా? బాంబ్ పట్టుకొని కూర్చున్న రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రణ్వీర్ అరెస్ట్ అవ్వనున్నాడా? రణ్వీర్ పని కథమా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.